Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దాము బాలా సార్ ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, Varun Tej గారి ఆపరేషన్ వాలంటైన్ మూవీ మరి ఇవాళ ప్రేక్షకుల ముందుకు వచ్చింది సార్. మరి మూవీ ఎలా ఉంది, మీ రివ్యూ ఏంటి సార్ దీనిపైన?
Operation Valentine Varun Tej ఇప్పటివరకు కెరీర్లోనే బిగ్ బడ్జెట్ సినిమా అని చెప్పొచ్చు. దాదాపు నలభై రెండు కోట్లు అని చెప్తున్నారు. సో ఈ సినిమా ఎలా ఉందనేది చూద్దాం. దీని హీరో Varun Tej, Manushi Chhillar హీరోయిన్, తర్వాత నవదీప్ ఉన్నాడు, మీర్ సర్వర్ ఉన్నాడు, మహాన్ శర్మ ఉన్నాడు, ప్రతాప్ ఫిగర్ ఆయన వీళ్ళ బాస్గా ఉంటాడు, కమాండర్ ఇన్ చీఫ్ అన్నమాట. సో వీళ్ళు కాస్టింగ్. ఇక డైరెక్షన్ వచ్చేసరికి శక్తి ప్రతాప్ సింగ్ హుడా, తర్వాత Sony Pictures producer, Mickey J Meyer music, తర్వాత హరికే వేదాంతం కెమెరా, సాయి మాధవ్ బొర్ర మాటలు. ఇక సినిమా బేసిక్గా ఆల్రెడీ జనాలకి ట్రైలర్ చూస్తేనే తెలిసింది, ఇది బేసిక్గా పుల్వామా దాడి బేస్ చేసుకొని తీసిన సినిమా. మనకి టూ థౌజండ్ నైన్టీన్ ఫిబ్రవరి ఫోర్టీన్లో పుల్వామా దాడి జరిగింది. సో దానికి అంటే కాశ్మీర్లో మన భూభాగం మీద పాకిస్తానీ వాళ్ళు దాడి చేశారు. సో అందులో నలభై మంది సైనికులు చనిపోయారు, భారతీయ సైనికులు. అంటే మన భారతీయ సైనిక స్థావరం మీద ఇది దాడి జరిగింది, వీళ్ళు చనిపోయారు. చనిపోయిన తర్వాత దానికి ప్రతీకారంగా ఇండియన్ ఆర్మీ ఏం చేసిందంటే పాకిస్తాన్ భూభాగంలో ఉన్న ఈ తీవ్రవాదుల క్యాంప్స్ మీద సర్జికల్ స్ట్రైక్స్ అంటారు. సర్జికల్ స్ట్రైక్ అంటే కరెక్ట్గా ఆ టార్గెట్ను మాత్రమే కొట్టాలి, దానికి చుట్టుపక్కల ఉన్న సివిలియన్ దీని మీద ఎక్కడ ఏం ఇబ్బంది కలగకూడదు. అటువంటి సర్జికల్ స్ట్రైక్స్ని ముఖ్యంగా బాలాకోట్ సర్జికల్ స్ట్రైక్ అంటారు, అది జరిగింది. అది సక్సెస్ఫుల్గా కొట్టి మళ్ళీ వెనక్కి రాగలిగారు అనమాట. ఫస్ట్ టైము మనకు మామూలుగా మిలిటరీ అంటేనే ఆర్మీనే గుర్తొస్తుంది, అంటే కింద నుంచి క్యావలరీ అని కూడా అంటారు వాళ్ళు, కింద నుంచి ఫైట్ చేసే సైనికులు మాత్రమే మనకు గుర్తొస్తారు. కానీ నేవీ ఎయిర్ ఫోర్స్ అనేది పెద్దగా ఆ రో వాటి మీద దృష్టి తక్కువ ఉంటుంది.
అవును.
అయితే ఈ బాలాకోట్ ఎయిర్ స్ట్రైక్ తర్వాత మన ఎయిర్ ఫోర్స్ మీద కూడా విపరీతంగా చర్చలు నడిచాయి, మన ఎయిర్ ఫోర్స్ ఎంత స్ట్రాంగ్గా ఉంటుందని. సో ఆ పాయింట్ తీసుకొని ఆల్రెడీ విక్కీ కౌశల్ ఉరి తీశారు. రీసెంట్గా మన ఫైటర్ వచ్చింది. ఇప్పుడు తెలుగులో ఈ వరుణ్ తేజ్తో ఈ ఆపరేషన్ వాలంటైన్ వచ్చింది. ఈ సంఘటనను బేస్ చేసుకొని సినిమా ఉంటుంది. అయితే సినిమాగా చూసుకున్నప్పుడు దీంట్లో ఏంటంటే ఆపరేషన్ వజ్రాతో స్టార్ట్ అవుతుంది. ఆపరేషన్ వజ్ర అంటే ఒక అంటే ఎనిమి రేడార్కి చిక్కకుండా మనం ఎలా వెళ్ళాలి అనేది ఒక టెస్ట్ ఒక చేస్తారన్నమాట, ఎక్స్పెరిమెంట్. అంటే నేల నుంచి ఇరవై మీటర్ల ఎత్తులో కానీ వెళ్తే రేడార్ని అవాయిడ్ చేయొచ్చు అనేది వాళ్ళ ప్లాన్ అనమాట. సో ఆ ప్రయోగంలో ఒక ప్రమాదం జరుగుతుంది. ఆ ప్రమాదం ఏందనే సినిమాలో చూడాలి. దానివల్ల ఇతనికి ఇబ్బందులు ఎదుర్కొతాయి. ఎవరు హీరోకి, Varun Tej కి. ఇతనైతే సక్సెస్ఫుల్గా బయటకు వస్తాడు, కానీ ఒక మేజర్ ప్రమాదం కూడా అక్కడ జరుగుతుంది. సో ఈ క్రమంలో ఏమవుతుందంటే ఈ లోపల పుల్వామా మీద అటాక్ జరగడం, ఆ అటాక్ని తను ఎలా వెళ్ళాడు, తను దాన్ని ఎట్లా డీల్ చేశాడు, తనని నియమిస్తారు. ఈ క్రమంలో అతనికి హీరోయిన్ Manushi Chhillar ఆమె కూడా కమాండర్గా ఉంటుంది, కానీ వింగ్ కమాండర్ అంటారు వీళ్ళని. వింగ్ కమ్ ఇతను కూడా వింగ్ కమాండర్. ఇతని పేరు రుద్ర అనమాట, అర్జున్ రుద్ర, రుద్ర అని పిలుస్తుంటారు. సో ఈ రుద్ర ఎలా చేశాడు, ఈ అమ్మాయికి ఇతనికి మధ్య లవ్ ఎలా ఉంటుంది, దాని తర్వాత ఈమె రాడార్ పనిచేస్తుంటుంది, అంటే గైడ్ చేస్తూ ఉంటుంది ఇతన్ని. సో ఇతని ఒక నేచర్ ఏంటంటే కమ్ what may అనే నేచరు, అంటే ఏదైనా రాని చూసుకుందాం అనే నేచర్లో ఉంటుంది. దానివల్ల ఒక్కొక్కసారి ఇబ్బందులు కూడా ఎదురవుతుంటాయి, ఒక దుందుడుకు నేచరు. బట్ దానివల్ల అడ్వాంటేజెస్ కూడా ఉంటాయి. ఇలాంటి వాళ్ళని కంట్రోల్ చేయడం వాళ్ళ కమాండర్ ఇన్ చీఫ్కి కూడా కష్టమవుతుంది. అతనేమో ప్రతిదాన్ని ఆగండి ఆగండి అన్నట్టుగా ఉంటుంది, వారిస్తూ ఉంటాడు. ఇతనేమో దూకుడుగా ఉంటాడు. అలాంటి ఒక కాంట్రాస్ట్ ఉంటుంది. సో ఈ అమ్మాయికి ఇతని పట్ల ప్రేమ ఉంటుంది, కానీ కమాండింగ్ ఇక్కడ రాడార్లో చేయాల్సి ఉంటుంది. సో అంటే ఒక దేశభక్తి చుట్టూ నడిచిన బేసిక్ సినిమా. తెలుగులో మొట్టమొదటి ఎయిర్ ఫోర్స్ సినిమా కూడా ఇదే అని చెప్పుకోవచ్చు. అంటే మనకు Varun Tej అనేక ప్రయోగాలు చేస్తుంటాడు, కానీ సక్సెస్ఫుల్ కాలేదు. బట్ దీంట్లో కూడా ఒక సక్ ఒక ప్రయోగమే అని చెప్పాలి. తెలుగులో ఎయిర్ ఫోర్స్ మీద మనకి హాలీవుడ్లో టాప్ గన్, ఫైటరు అలాంటి సినిమాలు చాలా వచ్చాయి. కా ముఖ్యంగా వార్ బ్యాక్డ్రాప్లో, యూరోపియన్ వార్ బ్యాక్డ్రాప్లో కూడా చాలా సినిమాలు వచ్చాయి. బట్ తెలుగులో అనేవి ఆల్మోస్ట్ లేదు. ఎందుకంటే ఇది స్కైలో చే చేసినట్టు ఉండాలి, అందువల్ల విఎఫ్ఎక్స్ ఎక్కువ అవుతుంది, ఖర్చు ఎక్కువ అవుతుంది, బడ్జెట్. నిజానికి ఇది హిందీలో తెలుగులో తీశారు. దీనికి విఎఫ్ఎక్స్ మాత్రం ఐదు కోట్లు బడ్జెట్ పెట్టామని చెప్తున్నారు. ఆ మేరకు చూసుకున్నప్పుడు ఐదు కోట్ల కంటే బెటర్గా అయితే ఉన్నాయి, కానీ గొప్పగా అయితే విఎఫ్ఎక్స్ లేవు. ఎందుకంటే మనం మొన్ననే ఫైటర్ వచ్చింది, దాన్ని దాని అది బడ్జెట్ ఎక్కువ, అది బాగా చేశారు దాంట్లో. సో దాంతో పోలిస్తే ఇది లేదు. అయితే లేనప్పుడు ఏం చేయాలంటే ఎమోషన్ల మీద వర్క్ చేయాలి ఎక్కువగా, కానీ అది లోపించింది దీంట్లో ఈ కథలో. అంటే వీళ్ళిద్దరి మధ్య లవ్ ట్రాక్ కూడా చప్పగా ఉంది, అట్లాగే ఒక ఎమోషనల్ డ్రామా కూడా లేదు. ముఖ్యంగా ఫస్ట్ హాఫ్లో ఇతని ఎస్టాబ్లిష్మెంట్లకే ఎక్కువ టైం తీసుకున్నాడు, అది తగ్గించుండాలి. అంటే దీని ఏంటంటే ఒక సీరియస్ కథగా చెప్పుంటే ఇన్వాల్వ్ అయ్యేదానికి స్కోప్ ఉంటుంది. ఇతన్ని ఎలివేట్ చేయడానికి ఎక్కువ స్క్రీన్ టైం ఖర్చు పెట్టేశాడు. స్క్రీన్లో కూడా వీళ్ళిద్దరే ఎక్కువ కనిపిస్తూ ఉంటారు, హీరో హీరోయిన్ మనకి ఎక్కువ సేపు స్క్రీన్ టైం కూడా ఉందన్నమాట. అంటే ఒక ఎమోషనల్ కాన్ఫ్లిక్ట్ కానీ ఎమోషనల్ డ్రామా కానీ మిస్ అయింది. ముఖ్యంగా ఫస్ట్ హాఫ్ అంతా కూడా సోసోగా వెళ్తుంది. సెకండ్ హాఫ్లో కొన్ని సీన్లు బిగినింగ్లో అంతా చాలా బాగుంటుంది. ఆ తర్వాత బిగినింగ్లో మెయిన్ స్టోరీ అయిపోయినాక ఎక్స్టెండ్ చేశారు, ఆ ఎక్స్టెన్షన్ అంత గొప్పగా లేదు. సో అనేవన్గా ఉందని చెప్పొచ్చు. అంటే దీంట్లో ప్లస్ చెప్పుకోవాలంటే ఒక దేశభక్తి ఎమోషన్ ఎఫెక్టివ్గా చూపించడానికి ట్రై చేశారు. కాకపోతే ఏంటంటే మనకి ఎన్టీఆర్ లాస్ట్ చివరి టైంలో ఆయన ఎన్టీఆర్ సినిమాల్లో ఈ దేశభక్తి మీద కొన్ని డైలాగులు ఉంటాయి. దాసరి నారాయణరావు అంటే నేను అక్కడ చంపినప్పుడు సర్దార్ పాపరాయుడు అనుకుంటా కోర్టులో, అక్కడ వందల మందిని చంపితేమో నాకు శౌర్య వీర చక్ర పర వీరచక్ర ఇచ్చారు, ఇప్పుడు ఇక్కడ చంపితేమో ఉరిశిక్ష అంటున్నారు అని అడిగితే అది శత్రువులు అంటే ఎవరికి శత్రువులు, మనకి వాళ్ళు శత్రువులు అయితే వాళ్ళకి మనం శత్రువులు కదా, మనం అది దేశభక్తి అయితే వాళ్ళకి అది దేశభక్తి కదా అనే డైలాగులు ఉంటాయి. ఇది కూడా అంతే. ఇప్పుడు పాకిస్తాన్ సైనికుడు కూడా ఫుడ్ కోసం చేరుతాడు, మన సైనికుడు కూడా ఫుడ్ కోసమే చేరుతారు. సో కాకపోతే ఏంటంటే వీళ్ళకి దేశభక్తి అనే పేరుతో మనం వీళ్ళని సపోర్ట్ చేస్తాం. సో ఆ కైండ్ ఆఫ్ దేశభక్తి దీంట్లో కూడా ఉంది. పాకిస్తాన్ వాళ్ళ విలన్లుగా మన వాళ్ళని హీరోలుగా చూపించే కైండ్ ఆఫ్ దేశభక్తి ఉంది, కానీ అది ఎమోషనల్గా అంత ఎఫెక్టివ్గా అయితే రాలేదు. ఇక యాక్టింగ్ పరంగా Varun Tej బ్రహ్మాండంగా సరిపోయాడు ఆ క్యారెక్టర్కి. అతని హైట్ కానీ అతని లుక్స్ కానీ అన్నీ బాగా జాగ్రత్తలు తీసుకున్నారు. అంటే ఒక ఫైటరు, ఒక దుందుడు స్వభావం ఉన్న ఆ క్యారెక్టరు అది పర్ఫెక్ట్గా సూట్ అయ్యాడు. విజు మూడో చెప్పుకోవాల్సింది విజువల్స్ చాలా బాగున్నాయి. ఆ విజువల్ ఎఫెక్ట్ కానీ, విజువల్ లుక్ కానీ, ఆ యాంగిల్స్ కానీ, డైనమిక్ కటింగ్ కానీ అవన్నీ బాగా వచ్చాయి. అట్లాగే సెకండ్ హాఫ్ కూడా దీంట్లో చెప్పుకోదగిన ప్లస్ అని చెప్పుకోవచ్చు. ఇక మైనస్ల విషయానికి వస్తే బేసిక్గా కథనమే మైనస్ అని చెప్పుకోవచ్చు. స్క్రీన్ ప్లే అంటే ఇంట్రెస్టింగ్గా తీసుకెళ్ళలేదు, ఎమోషనల్ ఎఫెక్ట్ బలంగా లేదు. ఇక ఫస్ట్ హాఫ్ కూడా వీక్గా అని చెప్పాలి. ఇక మ్యూజిక్ కూడా సోసోగా ఉంది, కానీ దీనికి ఉండాల్సినంత టెన్స్ మ్యూజిక్ ఇంకా ఎఫెక్టివ్గా ఉండొచ్చు. కొన్ని సీన్లు కూడా ఎమోషనల్ సీన్లు, ఒక పాపను కాపాడే సీన్ ఉంది సైనికుడు, అది ఇంకా బాగా చేసి ఉండొచ్చు ఎఫెక్టివ్గా, దాంట్లో మంచి ఎమోషన్ వచ్చే స్కోప్ ఉంది, కానీ దాన్ని అంత ఎఫెక్టివ్గా ఉపయోగించుకోలేదని అనిపిస్తుంది. సో ఓవరాల్గా తీసుకుంటే ఈ సినిమా సోసోగా ఉంది ఒక సినిమాగా చూసినప్పుడు. అయితే దేశభక్తి బాగా బలంగా ఉన్న వాళ్ళు చూస్తే మాత్రం వాళ్ళకి నచ్చే అవకాశం ఉంది, అంటే దేశభక్తి కనెక్ట్ అయ్యే అవకాశం ఉంది. కానీ వేరే ఏ రకమైన ఎమోషన్లు సరిగా లేదు. నిజానికి వీళ్ళిద్దరి మధ్య లవ్ స్టోరీని బాగా తీసుకుండొచ్చు. అట్లాగే కామన్ పీపుల్ మామూలుగా యూరోపియన్ హాలీవుడ్ సినిమాల్లో చాలా సినిమాల్లో అంటే ప్రైవేట్ రయాన్ కానీ ఇట్లా సేవింగ్ the private rayon ఇట్లా చాలా ఉంటాయి కదా. వాటిలో ఏం చేస్తారంటే వాళ్ళు ఈ హ్యూమన్ బీయింగ్స్ స్టోరీస్ కూడా కనెక్ట్ చేస్తారు, వాళ్ళ పర్సనల్ స్టోరీస్ కూడా కనెక్ట్ చేస్తారు. అంటే ఒక సైనికుడు తన ప్రియురాలు ఫోటో పెట్టుకొని ఉంటాడు, దాని మీద బుల్లెట్ దిగుతుంది జోబీలో, లేదా ఒక తల్లి ఫోటో పెట్టుకుంటాడు. ఇలాగా వాళ్ళ పర్సనల్ స్టోరీస్ని ఎమోషన్స్ని కనెక్ట్ చేయడం ద్వారా వార్లో పాల్గొనే సైనికుల పరిస్థితి ఎలా ఉంటుంది, వాళ్ళ ఫ్యామిలీల పరిస్థితి ఇవన్నీ చూపిస్తారు. అందువల్ల మనకు మోర్ హ్యూమన్ కనెక్షన్ అయితే ఉంటుంది. ఇక్కడ అటువంటివి లోపించింది. బట్ ఏదేమైనా ఒకసారి అయితే చూడదగిన సినిమా, ఇంట్రెస్ట్, ఎందుకంటే మనకి ఇట్లాంటి సినిమా తెలుగులో రాలేదు కాబట్టి మన వాళ్ళు ఎలా చేశారు ఏందనేది చూడొచ్చు. నా rating two point five out of five.
Okay sir, thank you so much.